హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే బిట్స్ అయితే తీసుకొచ్చాను. సో ఆ బిట్స్తో స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి అయితే మీకు చూపిస్తాను. కొన్ని అయితే స్టిచ్ చేయించారనమాట కస్టమర్ అయితే. సో అవి అయితే నాకు పంపించారు, నేను చూపిస్తాను ఎలా ఉంటుంది స్టిచ్ చేయించుకుంటే. అండ్ కాస్ట్ కూడా చూడండి, చాలా రీజనబుల్ కాస్ట్. చిన్న పిల్లలకైతే చాలా క్యూట్గా ఉంటున్నాయి. ఐడియా బట్టి డిజైన్ అయితే చేయించుకుంటే చూడండి చాలా లుక్ వస్తుంది. అసలు ఎంత వర్త్ అన్నట్టు అనిపిస్తుంది అసలు. చాలా చూడండి బాగున్నాయి. ఒక కస్టమర్ అయితే ఇలా కస్టమైజేషన్ అయితే చేయించుకున్నారనమాట. మన దగ్గర కాదు, వేరే వాళ్ళే స్టిచ్చింగ్ చేయించుకొని నాకు రివ్యూ కోసం ఒకసారి చూపిస్తానంటే పంపించారు. సో ఒకసారి చూడండి, మన దగ్గర బిట్సే, మన దగ్గర తీసుకున్న బిట్సే అనమాట ఇవన్నీ. దీంట్లో ఇంకా కొన్ని బిట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, నేను చూపిస్తాను. సో ఒకసారి అయితే చూడండి. ఇది మన దగ్గర తీసుకున్న 30 రూపీస్ బిట్ అండి. 30 రూపీస్ బిట్స్, నేను బిట్స్ పెట్టాను కదా, 30 రూపీస్ బిట్స్ అనమాట. సో చిన్న పాప కాబట్టి 1 మీటరే అండి. 1 మీటర్లో హాఫ్ అండ్ హాఫ్ చేసేస్తే పాపకి చూడండి ఎంత పెద్ద గేరా వచ్చింది. ఇలా 1 ఇయర్ బేబీ తను. సో ఇలా బ్లౌజ్ అయితే నేను బ్లౌజెస్ సేల్ చేశాను కదా, ఆ బ్లౌజెస్లో నుంచి కొన్ని కొన్నిటికి 2 2 హ్యాండ్స్ లాగా వచ్చాయి కదా, లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను. కొన్నిటికి 2 హ్యాండ్స్ లాగా వస్తే హ్యాండ్స్ పార్ట్ ఇంకా బేసిక్గా కొంతమంది యూస్ చేసుకోరు కాబట్టి ఆ పార్ట్ని ఇలా స్టిచ్చింగ్ అయితే చేయించారు. చిన్న పాప కాబట్టి కొంచెమే క్లాత్ పడింది అనమాట ఇలా. సో ఇది ఒకటి వాళ్ళు కస్టమైజేషన్ అయితే చేసుకున్నారనమాట ఇలా. ఇదొకటి. అంటే ఇవన్నీ నా దగ్గర తీసుకున్నాయండి. ఇది వచ్చేసరికి లంగా జాకెట్. ఇది వచ్చేసరికి లంగా జాకెట్ అనమాట. నేను ఇవి కూడా నేను చాలా సేల్ చేశాను. సో ఇలా ఉంటుంది ఇదైతే. ఇది కూడా మన దగ్గర బ్లౌజ్ చూస్తే మీరే గుర్తుపడతారు. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా పెట్టాను ఇది. చూసారు కదా, ఇలా కస్టమైజేషన్ అయితే చేయించుకున్నారు, బాగుంది కదా. ఇంకొకటి కూడా, ఇది కూడా మన దగ్గర తీసుకుంది లంగా జాకెట్ బిట్ అండి. బిట్స్ ఇవన్నీ మన దగ్గర తీసుకున్న బిట్సే అనమాట. అండ్ బ్లౌజెస్ ఇలా బాగుంది కదా కాంబినేషన్ కూడా. ఇవే అంటే లేవు, ఇప్పుడు వేరే బిట్స్ ఉన్నాయి. నేను ఏవైతే ఉన్నాయో అవి కూడా చూపిస్తా మీకు.
చూడండి, ఓన్లీ 30 రూపీస్ the bit అయితే. ఇంకా దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, నేను చూపిస్తా. ఇది మనకి మంచి సాఫ్ట్ టిష్యూలో వస్తుంది అనమాట. సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా, ఫుల్ షైనింగ్గా ఉంది, లైక్ జమ్మిచూ లాగా ఉందన్నమాట. ఈ బ్లౌజ్ అయితే వాళ్ళే పేరప్ చేసుకున్నారనమాట. ఇలా చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇవి నా దగ్గర తీసుకున్న బిట్స్ అనమాట. వాళ్ళైతే ఇలా స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నారు. దీనికి చున్నీ కూడా వచ్చింది ఇలా. దీనిలో కొన్ని బిట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను వన్ బై వన్ చూపిస్తే ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వన్ బై వన్ బిట్ అయితే వేస్తాను, మీరు మంచిగా కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. ఇది చూడండి, బాటిల్ గ్రీన్ అనమాట. లైక్ బ్లాక్ షేడ్ కూడా ఉంది. ఇది బ్లాక్ లాగా అనిపిస్తుంది, బాటిల్ గ్రీన్. చూసారు కదా, ఆ పాపకి జస్ట్ ఇలా హాఫ్ అండ్ హాఫ్ చేసేస్తే గేరా కూడా పెద్దగా వచ్చింది. ఇలా 1 ఇయర్ బేబీస్ వరకు కూడా మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు పెద్దవాళ్ళైతే బ్లౌజ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 30 రూపీసే అండి. దీనిలో కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి, నేను పెడతాను. ఇది వచ్చేసరికి మెత్త క్లాత్ అనమాట, జార్జెట్లో వస్తుంది ఇది. ఇది వచ్చేసరికి ఆర్గంజా క్లాత్. చూసారు కదా, లైన్స్ లాగా కూడా వచ్చిందనమాట. ఇది ఇందాక వాళ్ళు తీసుకున్నారని చెప్పా కదా, దీంట్లోనే లైట్ పింక్. ఇది వచ్చేసరికి మనకి పీచ్ కలర్లో వస్తుంది. ఇది lavender colour, light pink, black, green. ఇవి కొన్ని విచిత్ర సిల్క్లో కూడా ఉన్నాయండి. ఇది విచిత్ర సిల్క్ వస్తుందన్నమాట. ఇది కూడా అదే విచిత్ర సిల్కే వస్తుంది. ఇది మనకి గ్లాస్ టిష్యూలో వస్తుందన్నమాట. ఇది జార్జెట్, చాలా పెద్దగా ఉన్నాయి. ఇదైతే చాలా పెద్దగా ఉంది. చున్నీలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ మనకి కాదు, పెద్దవాళ్ళకి కాదు, చిన్న వాళ్ళకైతే చున్నీలాగా వచ్చేస్తుంది.
ఇది వచ్చేసరికి లైట్ అంటే చాలా లైట్ పింక్, చాలా లైట్ పింక్ ఉంది, బట్ పెద్దగా ఉంది. ఇలా హాఫ్ అండ్ హాఫ్ చేసుకోవచ్చు దీన్ని ఈజీగా. అంటే కొంచెం పెద్ద పిల్లలకు కూడా వచ్చేస్తుంది దీంట్లో అయితే. ఒక 3 ఇయర్స్ వరకు కూడా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. ఇవైతే బాందినివి. బాందినీలో 4-5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మీటర్న్నర వరకు ఉన్నాయి, మీటర్ నుంచి మీటర్న్నర వరకు అయితే ఉన్నాయి ప్రతి బిట్ అంతే. ఏదో ఇలా మీటర్న్నర వరకు అవుతుంది, బట్ అక్కడ అలా మిస్ప్రింట్ అయితే వచ్చిందనమాట. అందుకనే 30 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా. దీంట్లో బ్లూ కలర్ కూడా ఉంది, ఇదైతే మీటరే ఉంది. ఇది బ్లూ కలర్, పింక్ కలర్. దీంట్లో ఏదైనా తీసుకోండి, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జెస్ మీరే బేర్ చేసుకోవాలి. బట్ ఎక్కువ తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. సో వీటిల్లో ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, మిస్ చేయకుండా తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you everyone. పిల్లలకి మంచి కలెక్షన్, చాలా రీజనబుల్ అండి, బాగుంటాయి. మనం మంచిగా కస్టమైజేషన్ చేయించుకుంటానైతే చాలా బాగుంటాయి. పిల్లలకి గ్రాండ్ లుక్ కూడా వస్తుంది. సో ఎవరికైనా కావాలంటే వీటిలో నుంచి అయితే తీసుకోవచ్చు. Thank you everyone, bye.